గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటిస్తున్న లేటెస్ట్ సినిమా peddiకి సంబంధించి టీజర్ నిన్న శ్రీరామనవమి సందర్భంగా మూవీ టీం రిలీజ్ చేసింది. అయితే ఈ టీజర్కి ఫ్యాన్స్ నుండే కాదు, ఇతర హీరోస్ నుండి కూడా, ఇతర హీరో ఫ్యాన్స్ నుండి కూడా, సెలబ్రిటీస్ నుండి కూడా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వచ్చింది. ఇన్స్టా, ట్విట్టర్, ఫేస్బుక్ ఇలా ఎక్కడ చూసినా ఈ టీజర్ గురించే మాట్లాడుకుంటున్నారు. ఆ రేంజ్లో వైరల్ అయిపోయింది. రామ్ చరణ్ ఫ్యాన్స్ అయితే గేమ్ చేంజర్ సినిమా చేసిన గాయం నుండి ఈ టీజర్ను చూసిన వెంటనే కోలుకున్నారు. ఇది కదా రామ్ చరణ్ నుండి మేము కోరుకుంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇకపోతే అల్లు అర్జున్ సోదరుడు అల్లు శిరీష్ కూడా ఈ టీజర్ పై రెస్పాన్స్ ఇచ్చారు. చాలా కాలం తర్వాత రామ్ చరణ్ టీజర్కి ఆయన రెస్పాన్స్ అవ్వడంతో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆయన ట్విట్టర్లో స్పందిస్తూ peddi ఫస్ట్ షాట్ మామూలు రేంజ్లో లేదు, హ్యాపీ శ్రీరామనవమి అంటూ కామెంట్ చేశారు. దీనిపై అల్లు అర్జున్ ఫ్యాన్స్ నుండి ఇటు రామ్ చరణ్ ఫ్యాన్స్ నుండి కూడా భిన్నమైన కామెంట్స్ వస్తున్నాయి. సోషల్ మీడియాలో అల్లు అర్జున్, రామ్ చరణ్ ఫ్యాన్స్ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే రేంజ్లో గొడవలున్నాయి. అలాంటి సమయంలో అల్లు అర్జున్ సోదరుడు ఇలా పాజిటివ్ కామెంట్ చేస్తే భిన్నమైన రెస్పాన్స్ ఫ్యాన్స్ నుండి రావడం చాలా కామన్. కొంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ రామ్ చరణ్ నిన్ను కూడా కొనేశాడా అంటూ కామెంట్ చేస్తున్నారు. మరికొంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే మీ సినిమాకి సంబంధించి టీజర్ ట్రైలర్ విడుదలైనప్పుడు రామ్ చరణ్ ఎలాంటి రియాక్షన్ ఇవ్వలేదు కదా, మీకెందుకు ఇవ్వాల్సిన అవసరం అంటూ కామెంట్ చేస్తున్నారు. కానీ రామ్ చరణ్ ఫ్యాన్స్ మాత్రం పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు. ఎక్కువ శాతం మంది అల్లు శిరీష్కి సపోర్ట్గా ఉండగా కొంతమంది ఫ్యాన్స్ మాత్రం నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. ఇకపోతే ఇటీవల రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా టాలీవుడ్లో సెలబ్రిటీస్ అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ట్వీట్స్ చేశారు. కానీ అల్లు అర్జున్ నుండి మాత్రం ఎలాంటి రియాక్షన్ రాలేదు. దీనికి పలువురు హీరోస్ ఫ్యాన్స్ కూడా ఈ మధ్య సోషల్ మీడియాలో కొట్లాట జరిగింది. ఇక మీదట అయితే అల్లు అర్జున్, రామ్ చరణ్ మధ్య గ్యాప్ ఇంకా పెరిగిపోయింది అంటూ కథనాలు ప్రచారం చేశారు. కానీ నిన్న అల్లు శిరీష్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో వీళ్ళ మధ్య అందరూ ఊహించినంత గ్యాప్ లేదని అనుకుంటున్నారు.